Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. And మన ఛానల్లో ప్రజెంట్ వైజాగ్ వీడియోస్ రన్ అవుతున్నాయి కదా. సో ఇది నెక్స్ట్ వీడియో వచ్చేసి అరకు మ్యూజియం వీడియో అండి. ఇది అరకులో ఉంటుంది. మేము లాస్ట్ వీడియోలో బొర్రా కేవ్స్కి అయితే వెళ్ళిన వీడియో మొత్తం పెట్టాను కదా. సో అక్కడ నుంచి ఘాట్ రోడ్ నుంచి అరకుకి అయితే రీచ్ అయ్యామండి. అండ్ మధ్యలో కొన్ని వాటర్ ఫాల్స్ అవి కూడా ఉన్నాయి. బట్ నాకైతే చాలా వామిటింగ్స్ అండి ఈ ఘాట్ రోడ్ వల్ల. సో ఇంకా చూసే అంత ఓపిక లేక కూడా కొన్ని స్కిప్ చేసేసి వచ్చేసాము. అండ్ ఇవన్నీ మోడల్స్ అండి, అంటే ఆ ప్లేస్ అంతా ఎలా ఉందనేది ఇందాక చూపించినవి అన్ని మోడల్స్. అండ్ ఇవి వచ్చేసి ఇవన్నీ అడ్వెంచర్స్, వీటికి ఎక్స్ట్రా పే చేయాలి. అండ్ ఈ అరకు మ్యూజియం ఎంట్రన్స్ ఫీ వచ్చేసి పెద్దవాళ్ళకైతే ఎయిటీ రూపీస్ అండ్ చిల్డ్రన్కి అయితే సిక్స్టీ రూపీస్ అండి. సో అది అడ్వెంచర్ చేయాలన్నా కానీ మళ్ళీ దీనికి మళ్ళీ సపరేట్ అనమాట. సో అడ్వెంచర్స్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ అదంతా పాడేరు జోను అని చూపించాను కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. అండ్ ఇది కంప్లీట్లీ ఎలా ఉందంటే సింపుల్గా చెప్పాలంటే అచ్చం మన హైదరాబాద్లో చూసిన శిల్పారామం లాగా అయితే ఉందండి. అంటే మన ట్రెడిషన్ కల్చర్ అదంతా ఎలా ఉంటుందో శిల్పారామంలో, సో ఇక్కడ కూడా మొత్తం అరకు ఆ ట్రైబల్ ఏరియా అంతా కల్చర్ ఏ విధంగా ఉంటుంది, అక్కడ వాళ్ళు వాడిన పనిముట్లు కానీ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఒక్కొక్క హౌస్లో ఒక్కొక్క రకంగా దాన్ని అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అంటే మనకి అర్థమయ్యేలాగా అయితే పెట్టారు ఆ పోస్చర్స్ అవన్నీ. అక్కడ వాటర్ తోడుతున్నట్లు ఒక పెద్ద ఆయన ఉంది కదా ఇందాకటి వీడియోలో. అండ్ ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. మళ్ళీ బోటింగ్ కూడా సపరేట్ ఛార్జ్ అండి. చూడండి అక్కడ బోటింగ్ ఉంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ స్టాల్స్ కూడా ఉన్నాయండి. సేమ్ అచ్చం మన శిల్పారామం లాగానే ఉంది. అండ్ ఇంకా ఇక్కడ షాపింగ్స్ అన్నీ చూసాక కొంచెం ముందుకెళ్తే అక్కడ చిన్న చిన్న హౌసెస్లలో మొత్తము అంటే వాళ్ళ కల్చరు, వాళ్ళ ఫుడ్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందని మొత్తం అయితే ఉందండి డీటెయిలింగ్గా. అండ్ ఇది వచ్చేసి ధింసా డ్యాన్స్ అండి. ఇది ఇక్కడ అందరూ అయితే నిల్చొని ఫొటోస్ తీసుకుంటుంటే సేమ్ నేను కూడా ఇక్కడ తీసుకున్నాను. అండ్ వీళ్ళతో డ్యాన్స్ చేస్తున్నట్లుగా ఉంది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వల్ల మేము వెళ్ళాం కదా, సో తనైతే వాళ్ళ మిసెస్ అండి. సో ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే చాలా బాగా తీసుకున్నాము. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అసలు ఓపిక లేదు. నేనైతే ఆ బోటింగ్ దగ్గరే అలా కూర్చొని ఉండిపోయాను. బట్ ఇంత దూరం వచ్చి చూడకుండా ఎలా అని ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళారనమాట. ఏం కాదు కాసేపు అయితే రిలాక్స్ అయ్యి మళ్ళీ అంతా చూసేద్దాము అని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంప్లీట్గా రిలాక్స్ అయిపోయానండి. ఆ తర్వాత ఇంకా కొంచెం ఎనర్జీ తెచ్చుకొని ఇంకా మళ్ళీ ఈ మ్యూజియంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. అండ్ చూడండి, ఇది మ్యూజియం ఎంట్రీ. లోపల చాలా బాగుందండి. అంటే ఒక కంప్లీట్గా వాళ్ళ కల్చర్, వాళ్ళ స్టైల్ అంతా ఉంది మనకి. అంటే వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఆదివాసుల గురించి అన్నమాట. సో ఇక్కడ చూడండి, వాళ్ళు వాడిన పనిముట్లు అండ్ వాళ్ళు వేటాడడానికి ఉపయోగించినవి అన్నీ అయితే అచ్చం అక్కడ మనుషులు ఉన్నట్లుగానే ఉందండి. అసలు సడన్గా చూస్తే అయితే మనుషులు ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అండ్ అడవిలో వాళ్ళని వేటాడి తీసుకొని వెళ్తున్నట్లు చూడండి, వాళ్ళ ఊర్లో దంచుతున్నట్లు, దండోరా వేస్తున్నట్లు అండ్ ఇసురుతున్నట్లుగా ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ రాగులు అలాగే కొన్ని మిల్లెట్స్ అవి పండిస్తారంట. అండ్ చూడండి, వీళ్ళు యూజ్ చేసేటివి అన్నీ అవి వాటిని ఏ మెటీరియల్ అంటారు అండి, వెదురు కావచ్చు. సో ఆ బుట్టలు అవన్నీ, వెదురు బుట్టలు అవన్నీ అయితే పట్టుకొని ఉన్నారు. అండ్ ఇవి పనసకాయలు అండ్ ఎక్కువ పాట్సే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు కదా. సో ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చినాయి ఈ మట్టి పాత్రలు. సో ఇంకా చూడండి, వాటి పేర్లు కూడా అన్నీ లేబులింగ్ చేసి ఉన్నాయి. స్టెయినర్స్, ఇది చూడండి జల్లెడ, ఇది చాట. ఆల్మోస్ట్ కొన్ని మన ఊర్లల్లో కూడా యూజ్ చేస్తారు. బట్ ఇంకా వాళ్ళది కొంచెం ట్రెడిషన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ వాళ్ళు ఏ విధంగా పూజిస్తారు అదంతా అక్కడ పెట్టి అయితే ఉంది చూడండి. ఇక్కడ మొత్తము లోయలాగా ఉండి స్లోప్ లాగా ఉంటుంది కదా. సో ఆ స్లోప్కి అంటే నీళ్ళు అనేటివి ఆగవు కదా, నీళ్ళు ఆగకుండా పెరిగే పంటలను మాత్రమే పెంచుతారనమాట. లైక్ కాఫీ తోటలు అలాగే ఈ మిరియాలు, వాటికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు కదా, నీళ్ళు నిలవద్దు కదా, కాకపోతే తడి ఉండాలి. సో వాటర్ పెడితే అలా వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ చూడండి, అతనికి కటింగ్ ఏమో చేస్తున్నట్లున్నారు, అది ఆ పిక్చర్ నాకైతే అర్థం కాలేదు. అండ్ ఇక్కడ అంటే జనాలను చూస్తే కూడా చాలా అమాయకంగా, అంటే అంత కన్నింగ్గా అయితే లేరండి. అంటే అది అమ్మేవాళ్ళు, కొన్ని ఐటమ్స్ అమ్మేవాళ్ళు వాళ్ళు కూడా బయట అంటే ఘాట్ రోడ్ నుంచి వస్తుంటే రోడ్డు పక్కన రోడ్ సైడ్న అమ్ముకునే వాళ్ళు, అంటే మనుషులను బట్టి రేట్ చెప్పడం అలా అయితే ఏం లేదండి. వాళ్ళు ఎంత చెప్పాలనుకున్నారో అంతే చెప్తున్నారు. అండ్ చాలా ప్యూర్గా అయితే అంటే మంచి మనస్తత్వంతోనైతే ఉన్నారండి.
అంటే కొన్ని ప్లేసెస్లలో ఎలాగో టూరిజం ప్లేస్ కదా అని ఎలాగో వచ్చారు కదా తీసుకెళ్తారని అన్నీ ఎక్కువ ఎక్కువ కాస్ట్ చెప్తారు కదా, కానీ ఇక్కడ అలా కాదండి. చాలా బాగా ఉన్నారు. వాళ్ళ నేచర్ అనేది అంటే వాళ్ళకి మోసం చేయడం అనేది కూడా రాదు. సో అంత కల్మషం లేని మనుషులు అనమాట. అండ్ చూడండి ఇక్కడ ఉలవ కట్టు ఏదో చేస్తుంది తను, అది కూడా అక్కడ లేబులింగ్ చేసి ఉందండి. పిల్లలు ఇంకా బయట కూర్చొని చూస్తున్నట్లుగా ఇక్కడ తోరణం కడుతున్నారు ఒకరు. మొత్తానికైతే మట్టి పాత్రలే ఫేమస్ అండి ఒకప్పుడు, అండ్ ఇప్పటికి కూడా వాళ్ళు అవే వాడుతున్నట్లుగా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ పెళ్ళి చేస్తున్నట్లున్నారు. అతనికి దండలు అవి వేసి ఇది కలర్స్ పూసుకొని ఏమో చేస్తున్నారు. అండ్ ఇది ఏంటో కూడా తెలియలేదు. మొత్తం అయితే మొత్తం వాళ్ళ అన్నీ వాళ్ళ జీవన శైలి ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఈ బొమ్మల రూపంలో మనకైతే చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళు యూజ్ చేసే ప్రతి ఒక్కటైతే డిస్ప్లే చేశారండి. అంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఈ బొమ్మలతో మొత్తము మనకైతే కంప్లీట్గా మనల్ని వాళ్ళ ఆదివాసుల గురించి ఎడ్యుకేట్ చేయడానికి ఈ బొమ్మలన్నీ అయితే బాగా ప్లాన్ చేశారండి. అండ్ ఇది ఆదివాసీ టెంపుల్ అంట చూడండి. ఒక పంతులు గారు ఆ పక్కన ఇంకొకరు అయితే ఉన్నారు, హస్బెండ్ అండ్ వైఫ్. సో వీళ్ళైతే ఇక్కడ మరి సన్ఫ్లవర్ తోటలు అయితే ఎక్కువగా కనిపించాయండి. అంటే మరి అవి డెకరేషన్ పర్పస్గా పెట్టారా, మరి అక్కడ అవి ఎక్కువగా పండుతాయో తెలీదు.
చూడండి, ఇదేమో స్కల్ప్చర్ పార్క్, సేమ్ శిల్పారామంలో ఉన్నట్లుగానే ఉంది. నెక్స్ట్ అరకు నుంచి బయలుదేరి చాపరాయి దగ్గరకు వచ్చామండి. చాపరాయి దగ్గర ఈ బొంగు బిర్యానీ అలాగే చీకులు ఇవన్నీ చాలా ఫేమస్ అండి. సో ఇక్కడైతే ఒక టూ అవర్స్ దాకా మేము స్పెండ్ చేసాము. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అదంతా. అండ్ చూడండి, ఇక్కడ పసుపు అది కూడా అమ్ముతున్నారు, దుంపలు దీనికి ఎదురుగా చాపరాయికి ఆపోజిట్లో. అలాగే చీకులు, మా వాళ్ళు చీకుల కోసమని వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. చీకులు అయితే ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చీకులు ఫిషెస్వి, అలాగే చికెన్వి, అలాగే ప్రాన్స్ కూడా ఉన్నాయి. మా వాళ్ళు చికెన్వి తీసుకున్నారండి. చూడండి, పసుపు అన్నాను కదా, ఇక్కడ పసుపు పచ్చి పసుపు అమ్ముతున్నారండి. చూడండి, మా హస్బెండ్ మొత్తం ఆ చీకులన్నీ పట్టుకొని అక్కడ ఫోటో దిగుతున్నాడు. చాపరాయి దగ్గర చాలా బాగుందండి, మొత్తం ఫాగీగా. అది ఈవినింగ్ ఫైవ్ ఆఫ్టర్ అనమాట. అలాగే ఇక్కడ మేము బొంగులో చికెన్ కూడా ఆర్డర్ చెప్పేసాము. ఇంకా ఆర్డర్ చెప్పేసి ఇంక ఈ చీకులు అయితే తింటున్నారు. నేనైతే అసలు ఏమీ తినలేదండి ఈ వామిటింగ్స్ వల్ల, అసలు ఏమీ టేస్ట్ కూడా చేయలేదు, ఏది ఎలా ఉందో కూడా తెలీదు. ఈ బొంగులో చికెన్ వచ్చేసి కేజీ ఫైవ్ హండ్రెడ్ అండి. మామూలుగా చికెన్ మొత్తం అన్ని మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి మ్యారినేట్ చేసి ఇంకా దాన్ని అయితే బొంగులో నింపారండి. అండ్ ఈ బొంగులు నార్మల్ బొంగుల్లాగా కాదంట. నార్మల్ బొంగుల్లో ఇంత హోల్ అయితే ఉండదు. ఇవి వాళ్ళు స్పెషల్గా ఈ బొంగులో చికెన్కి, బొంగులో బిర్యానీ కోసమని స్పెషల్గా పండిస్తారంట, వీళ్ళు కొనుక్కొచ్చుకుంటారంట. ఇది ఈచ్ బొంగు వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుందంట వాళ్ళకి. సో మనకి ఈ టోటల్ చికెన్ వచ్చేసి కేజీ ఫైవ్ హండ్రెడ్, అంటే హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ కూడా ఇస్తారు. దానికోసం వేరే బొంగు యూజ్ చేస్తారనమాట. ఈ చికెన్ మొత్తం ఫిల్ చేశాక దాన్ని మొత్తం ట్యాప్ చేసి కింద ఒకసారి ట్యాప్ చేసింది ఆవిడ. అలాగే దానిపైన ఇంకా ఆ మూతకాకు అయితే గుచ్చి చికెన్ అనేది పడిపోకుండా ఈ విధంగా మంటనైతే అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. పై సైడ్ ఏమో హైట్లో ఉంది ఆ ఇటుకలు, కింది వైపు ఏమో కొంచెం లోగా ఉన్నాయన్నమాట, కొంచెం కిందికని ఉన్నాయి. సో ఆ విధంగా అవి అంటే ఆ చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుందన్నమాట. అంతలోపు వీళ్ళు చీకులను అయితే ఎంజాయ్ చేస్తున్నారు. రిషికి అయితే ఈ చీకులు అయితే బాగా నచ్చినాయి. అసలు జనరల్గా అయితే తినకపోయేది అసలు చికెన్ అంటే, అలాంటిది ఈ చీకులు అంటే బాగా ఇష్టపడుతూ తిన్నాడు.
అలాగే బొంగులో చికెన్ ఆల్రెడీ మార్నింగ్ బొర్రా గుహల నుంచి అరకుకు వస్తుంటే తిన్నాము, బట్ మళ్ళీ ఇక్కడ తిన్నారనమాట. అలాగే ఈ మధ్య మేము మేడారంకి వెళ్ళాం కదండి. సో ఆ మేడారం తొవ్వ మొత్తము ఆ దారిలో చుట్టూ మొత్తం కంకవనమే ఉంటుందండి. అయితే ఆ బొంగుల్లో కూడా ఈ విధంగా చికెన్ చేసుకోవచ్చేమో అన్నట్లుగా మేము అక్కడ ఒక దగ్గర ఆపి వాటిని కట్ చేద్దామని చూసాము. కట్ చేసి చూస్తే అసలు వాటి లోపల ఇంత హోల్ లేదండి అసలు. అయితే వీటిని స్పెషల్గా పండిస్తారని వీళ్ళు ఇక్కడ డిక్లేర్ చేశారనమాట. అండ్ ఇక్కడ ఈవిడ చీకుల కోసం అని చెక్కుతున్నారు స్టిక్స్ని. ఇక్కడ ఇది వేరే వాళ్ళదండి. ఇది ప్రిపేర్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది. సో వేరే వాళ్ళది తీస్తుంటే తీసానమాట. అలాగే మాది ప్రిపేర్ చేసి ఇచ్చింది మా బొంగుని మేము అయితే అనకాపల్లికి తీసుకెళ్ళి అక్కడైతే ఇంటి దగ్గర అయితే తిన్నారనమాట మా వాళ్ళు. అండ్ టోటల్గా అరకు ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అలాగే నేను ఈ చీకుల ప్రైస్ చెప్పలేదు కదా, చికెన్ అయితే ట్వంటీ రూపీస్, ఫిష్ అయితే ఫార్టీ, ప్రాన్స్ అయితే థర్టీ. అండ్ కొంచెం ఓపిక లేక కొన్ని ప్లేసెస్ అయితే మిస్ చేసాము. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఓపికగా ఉంటే అన్ని ప్లేసెస్ అయితే చూసి రావచ్చండి. అండ్ ఈ వామిటింగ్స్, ఈ డిస్టర్బెన్స్ వల్ల మేమైతే కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయలేదు, మెయిన్ ప్లేసెస్ మాత్రం కవర్ చేసేసాము. మిడిల్లో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే మిస్ చేసాము. ఇంకా నెక్స్ట్ డే కూడా అన్నవరం వెళ్ళాలా వద్దా అని అనుకున్నాము, బట్ ఇంకా అంత దూరం వెళ్ళాం కదా వెళ్దామని నెక్స్ట్ డే అన్నవరం వెళ్ళాము. అండ్ నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.